హాయ్ టైగర్స్, దీన్నే డిఎఫ్ఎండి అంటారు. డిఎఫ్ఎండి అంటే ఏంటంటే డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్ అని అర్థం. ఈ పైన పేర్కొన్న గ్రీన్ నెంబర్స్ని చూడండి. ఇది ఎంతమంది లోపలికి వచ్చారో కౌంట్ చేస్తుంది. ఇది ఒకటి నుంచి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కౌంట్ చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ కింద రెడ్ నెంబర్స్ని చూసారా? ఇది ఐరన్ మెటీరియల్ ఎంతమంది తీసుకొని పోతున్నారో తెలుస్తుంది. ఈ మెటల్ డిటెక్టర్ని నైన్ జోన్ మెటల్ డిటెక్టర్ అంటారు. ఈ నైన్ జోన్ అంటే ఏంటంటే మన బాడీని తొమ్మిది భాగాలుగా విభజించటం. మన బాడీలో ఐరన్ మెటీరియల్ ఏ జోన్ నుంచి వెళ్తుందో మనకు రెడ్ సిగ్నల్ ద్వారా చూపెడుతుంది. ఈ డోర్స్కి సైడ్లో ఉన్న ఈ ఎల్ఈడి లైట్లు చూడండి. ఏ భాగంలో ఐరన్ మెటీరియల్ వెళ్తుంది అనేది ఈజీగా కనిపెట్టవచ్చు. ఈ ఎల్ఈడి లైట్స్ మనకి ఆరు విభాగాలుగా చూపెడతాయి. కుడివైపు మూడు విభాగాలు, ఎడమవైపు మూడు విభాగాలు, పై భాగము, మధ్య భాగము, కింది భాగము. వీటిని చూడండి, ఐఆర్ అంటారు, ఇన్నర్ రేషియో. వీటిలో లేజర్ లైట్ కూడా ఉంటుంది. దీంట్లోనే మెటల్ సెన్సార్ కూడా ఉంటుంది. ఈ బోర్డులో నెంబరింగ్స్ ఉంటాయి. లైట్ వెయిట్ నుంచి హెవీ మెటీరియల్ వరకు మనం ప్రోగ్రామ్ సెట్ చేసి పెట్టుకోవాలి. అన్ని డిటెక్ట్ చేస్తుంది. అన్ని రకాల ఐరన్ మెటీరియల్ను డిటెక్ట్ చేస్తుంది. ఈ సెన్సిబిలిటీని మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఒక మనిషి ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా, స్లోగా పోయినా యాక్యురసీ అని ఉంటుంది. అది మాత్రం డిటెక్ట్ చేస్తుంది. ఇది అన్ని రకముల లోహాలను డిటెక్ట్ చేస్తుంది. దీన్ని ప్రోగ్రామింగ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye tigers.